Hi dear viewers, welcome to my channel Rajesh English Club. Viewers, teachers సంబంధించినటువంటి కంప్లీట్ డేటాకు సంబంధించినటువంటి వీడియోస్తో పాటు ఇంగ్లీష్ గ్రామర్కి videos, English vocabulary, text book ఇంగ్లీష్కి సంబంధించిన లెసన్స్ని కూడా క్లియర్గా అన్నిటిని చేస్తున్నటువంటి one and only YouTube channel మన Rajesh English Club. కాబట్టి ఈ వీడియోస్ మీకు యూజ్ అవుతున్నాయని మీరు ఫీల్ అవుతే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనండి. నెక్స్ట్ ఈ రోజు నేను ఒక ఇంపార్టెంట్ కాన్సెప్ట్ తోటి మీ ముందుకు వచ్చా. యాక్చువల్గా దీనికంటే ముందు మరి టీచర్స్ హ్యాండ్ బుక్ సంబంధించినటువంటి క్లియర్ డేటా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీరందరూ కూడా మంచిగా ఆదరించారు ఆ వీడియోని. సో అలానే ఈ వీడియోలో కూడా మీకు ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ నేను అందజేయాలనుకుంటున్నా. అదేంటంటే టీచర్ డైరీని ఎలా ఫిల్ చేయాలి అనేటువంటిదే దీని యొక్క కాన్సెప్ట్, అంతే కదండి. ఎవరు వచ్చినా కానీ, ఏ ఆఫీసర్ వచ్చినా కానీ మీరు teacher diary ఆ లెసన్ ఫినిష్ అయిన తర్వాత రాశారా లేదా అనేటువంటిది ఖచ్చితంగా చూస్తారు. మరి ఈ టీచర్ డైరీని మనం ఎలా ఫిల్ చేయాలి, ఫిల్ చేయాలంటే మనము తెలుసుకోవాల్సినటువంటి కాంపోనెంట్ ఏంటి అనేటువంటి కాంపోనెంట్స్ ఏంటి అనేటువంటి విషయాల్ని మీకు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే మనం డైరెక్ట్గా టీచర్ డైరీలోకి వెళ్ళకూడదు అనమాట. అసలు ముందు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలా. ఇది ఒక క్యాలెండర్, ఇది ఒక పీరియడ్ క్యాలెండర్. అంటే ఏ నెలలో ఏ రోజు ఎన్ని పీరియడ్స్ ఏ టాపిక్స్ చెప్పాలనేటువంటిది మనకి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. నాకు ఎంటైర్ టీచర్ హ్యాండ్ బుక్లో నచ్చినటువంటి విషయం ఏంటంటే ఇది. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఈ సెకండ్ సాటర్డే హాలిడే ఏం చెప్పకూడదు అంటే ఏం చెప్పము, వదిలేసాం. ఇక్కడ third Saturday no bag day, ఇక్కడ కూడా మనకు ఎట్లాంటి పీరియడ్స్ అలొకేట్ అనేటువంటి చేయలేదు. దీని అర్థం ఏంటంటే సో ఇక్కడ వాళ్ళు అనవసరమైన చోట ఎక్స్క్లూడ్ చేశారు. ఎక్కడెక్కడైతే మనము చెప్పమో సండేస్ కావచ్చు, సెకండ్ సాటర్డేస్ కావచ్చు, హాలిడేస్ కావచ్చు, అవన్నీ ఎక్స్క్లూడ్ చేసి సో ఏ రోజులు అనేటువంటి వర్కింగ్ డేస్ ఉన్నాయో వాటిలో పర్టికులర్గా ఆ పీరియడ్స్ని మనకు ఇంకల్కేట్ చేయడం జరిగింది. సో దీన్ని బట్టి మనము ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ రోజు మనకు సంబంధించిన పీరియడ్స్లలో ఆ టాపిక్స్ని మనం చెప్పడం జరిగింది. దట్టు ఆ పీరియడ్స్ ఇక్కడ రెండు పీరియడ్స్ అనేటువంటిది ఆ రోజు చెప్పాలి మనం ఇంగ్లీషు. ఇక్కడ నేను పర్టికులర్గా ఫిఫ్త్ ఇంగ్లీష్ అనేటువంటి తీసుకోవడం జరిగింది. First unit Mallika goes to school. ఇక్కడ ఆ రెండు పీరియడ్స్లో చెప్పాల్సినటువంటి టాపిక్స్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. చూడండి ఇక్కడ టాపిక్స్. సో ఆ ఫస్ట్ పీరియడ్ రోజు మనము ప్రీ రీడింగ్ అనేటువంటి టాపిక్ చెప్తాం. సెకండ్ పీరియడ్ అప్పుడు మనము ఈ లెసన్ అనేటువంటి స్టార్ట్ చేస్తాం. అంటే ఏ రోజు చెప్పాలి, ఏం చెప్పాలి, ఎన్ని పీరియడ్స్ చెప్పాలి అనేటువంటిది మనకు క్లియర్గా దీంట్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో మనం ఎట్లాంటి వర్రీ గురి కావాల్సినటువంటి పని ఏం లేదు, ఓకేనా. సరే, ఇది ఈ యొక్క పీరియడ్ టేబుల్ అనేటువంటిది. సో ఈ క్యాలెండర్ని జాగ్రత్తగా మీరు గమనించండి. సో ఓవరాల్గా మనము మల్లికా గోస్ టు స్కూల్ అనేటువంటి ఈ ఫస్ట్ లెసన్ని జూన్ జూలై కలిపి 72 పీరియడ్స్లో మనము ఫినిష్ చేయాలి. అంటే ఈ first unit June July 2 మంత్స్లో కంటిన్యూ అనేటువంటిది అవుతుంది. ఓవరాల్గా 72 పీరియడ్స్ అనేటువంటివి పడతాయి, ఓకేనా. సో అన్ని లెసన్స్ ఇలా ఉండవు. పర్టికులర్గా నేను గమనించింది ఏంటంటే ఇంగ్లీష్కి సంబంధించి చాలా పీరియడ్స్ అనేటువంటి తీసుకున్నారు. ఈవీఎస్ అనుకోండి చాలా చకచక అయిపోతాయి అనమాట, ఇన్ని ఉండవు.
అసలు ఇన్ని రోజులు అవి నడవు. సో ఎన్ని టాపిక్స్ కూడా ఉండవు, చాలా సింపుల్గా అయిపోతాయి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే తెలుగుకు సంబంధించిన ఒకటి విషయం గమనించా, తెలుగులో చివర టీచర్ సిగ్నేచర్ కూడా ఉందండి అవి. మరి ఇంగ్లీష్కి అయితే లేదు. నెక్స్ట్ వీటి తర్వాత క్వశ్చన్స్ అనేటువంటివి ఉన్నాయి, వీటికి మనం ఆన్సర్ అనేటువంటి చేయాలి. అయితే కొన్ని సబ్జెక్ట్స్కి వచ్చేటప్పటికల్లా ఈ స్పేస్ అనేటువంటిది ఎక్కువగాను, కొన్ని తక్కువగాను ఉంది. ఈవెన్ ఫోర్త్ క్లాస్కి ఎక్కువ ఉందండి, కొంచెం ఫిఫ్త్కి తక్కువ ఉన్నట్లుంది. సో టీచింగ్ నోట్స్ మటుకు టీచర్ నోట్స్ అనేటువంటిది దీన్ని మటుకు చాలా హెవీగా ఇచ్చాడు ఇంగ్లీషు, మిగతా వాటికి తక్కువనే ఇచ్చాడు. సో ఇలా కొంచెం కొంచెం డిఫరెన్సెస్ ఉంటాయి, కానీ టీచర్ డైరీలో ఓవరాల్గా రాసేటువంటి కాంపౌండ్స్ అనేటువంటివి మాత్రం ఇవే. ఒక్కసారి గమనించండి, ఏమేమి కాంపోనెంట్స్ మనం రాస్తామంటే date, next activities conducted during teaching, TLM ఏం యూజ్ చేసామనేటువంటిది, రిమార్క్స్. ఇది టీచర్ డైరీలో మనం ఎంటర్ చేస్తాం. ఇవి కాకుండా చిన్న చిన్నవి అనేటువంటివి ఉన్నాయి. సో ఒక్కసారి మనం అక్కడి నుంచి చూసి అక్కడికి వెళ్దాం, ఇక్కడ చూసి, ఓకేనా. సో దీంట్లో కూడా వీక్లీగా మన టీచర్స్ నోట్స్ అనేటువంటిది రాయమని అడిగాడు. సో యాక్చువల్గా ఇదేం అవసరం లేదు, అక్కడ మనం టీచర్ నోట్స్ అనేటువంటిది రాస్తాము, బట్ ఇక్కడ అడిగాడండి. సో మనం జూన్కి వెళ్దాం. ఫస్ట్ జూన్లో ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ లేదు కాబట్టి మనకు ప్రాబ్లం ఏం లేదు. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అవుద్ది third, fourth, fifth week. So వీటికి సంబంధించి టీచర్ నోట్స్ ఏముంటాయండి? So lessons are taught according to the syllabus, లేదా according to the table, according to the particular calendar. So మీరు ఈ మాట రాయండి సరిపోతుంది. Lessons are taught according to the schedule అనేటువంటిది రాయండి. అంటే స్కెడ్యూల్ ప్రకారం ఇచ్చినటువంటి గివెన్ స్కెడ్యూల్ ప్రకారము లెసన్స్ అన్నీ కూడా మేము చెప్తాము అనేటువంటిది రాయండి సరిపోతుంది. జూను, జూలై, ఓకేనా అండి. నెక్స్ట్ ఇక్కడ చూద్దాం. ఇక్కడ మళ్ళీ పీరియడ్ అలొకేషన్ టేబుల్ అనేటువంటిది ఇచ్చాడు. యాక్చువల్గా ఇక్కడ రాయాల్సిన పనేం లేదు. యాక్చువల్ టీచర్ డైరీలో మళ్ళీ అక్కడ ఉన్నాయి, అక్కడ రాస్తాము. బట్ ఇక్కడ ఇవి ఇచ్చాడు కాబట్టి రిమార్క్స్లో డన్ అనేటువంటిది రాయండి. అంటే ఆల్రెడీ ఇవన్నీ కూడా మనం ఫాలో అవుతున్నాం కాబట్టి, ఇవన్నీ మనం చేస్తున్నాం కాబట్టి ఇక్కడ డన్ అనేటువంటి చేస్తే ఓకే, స్కెడ్యూల్ ప్రకారం మనం ఫినిష్ చేసామనేటువంటి చెప్తాం రిమార్క్స్. సో ఎందుకంటే అన్నీ కూడా కూల్గా అన్నీ జరిగిపోయినాయి కాబట్టి ఇంకా రిమార్క్స్లో ఇది రాస్తే సరిపోతుంది. నెక్స్ట్ అసలు ఇంపార్టెంట్ విషయం teacher diary, ఇది ఎలా రాయాలనేటువంటి చూడాలి. ఇప్పుడు ఫస్ట్ వన్ బై వన్ వద్దాము. ఇక్కడ పీరియడ్స్ వీడే ఇచ్చాడు, ప్రాబ్లం లేదు. కాన్సెప్ట్ ఏం చెప్పాలనేటువంటిది ఇచ్చాడు, ప్రాబ్లం లేదు. డేట్ అనేటువంటిది మనం వేయాలి. ఇక్కడ నుంచి ప్రాబ్లం స్టార్ట్ అవుతాయి మనకి. డేట్స్ అనేటువంటిది వేయాలి. ఇప్పుడు చూడండి ఒకసారి ఇక్కడ ఏం డేట్ వేయాలి, ఒకసారి పైకి వెళ్ళండి. ఇది ఫస్ట్ టాపిక్, ఫస్ట్ పీరియడ్ చెప్పేటువంటిది కదా. సో ఇక్కడ జూన్లో 12th నాడు మనము 2 పీరియడ్స్ తీసుకుంటాం, అది 1, 2, ఓకేనండి. అంటే ఏ రోజు చెప్తున్నాం మనం? 12/6 నాడు. 13th నాడు ఏం చెప్తాము?
థర్డ్ పీరియడ్, ఫోర్త్ పీరియడ్ అనేటువంటి చెప్తాం. ఆ డేట్స్ మనం ఇక్కడ మెన్షన్ చేయాలి. సో ఒక్కసారి చూసినట్లయితే ఇదిగో చూడండి. సో ఇక్కడ డేట్ అనేటువంటిది ప్రీ రీడింగ్ సంబంధించి మనము సో ఫస్ట్ డే 1 అంటే 12th start అయింది కాబట్టి 12/6/25 ఈ డేట్ అనేటువంటిది మనం ఇక్కడ వేస్తాము. నెక్స్ట్ సెకండ్ పీరియడ్ కూడా ఇదే డేట్న మనం చెప్తున్నాము. అక్కడ మీరు చూసారో లేదో ఒకసారి గమనించండి. ఒక బుక్ మీ దగ్గర ఉంచుకోండి. నేను 5th class చెప్తున్నాను కాబట్టి 5thకి సంబంధించినటువంటి హ్యాండ్ బుక్ మీ దగ్గర ఉంటే ఒకటి మోడల్ లాగా యూజ్ అవుతుంది. అన్ని సబ్జెక్ట్స్కి అన్ని క్లాసులకి ఇలానే ఉంటుంది. ఒక్కటి మీరు వింటే మీరు ఓన్గా రాసుకోగలరు. అండ్ అగైన్ మీలలో కొంతమంది డౌట్స్ ఉంటాయి, రాసినవి ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు కదా సార్ అంటే మటుకు నేను ఇది ఎందుకు అట్లా రాసింది పెట్టలేదంటే, సో ఇది నేను రాసింది పెడితే మీరు దాని మీదనే అటెన్షన్ ఉంటుంది, ఏముందో దాన్ని మాత్రమే గమనిస్తూ ఉంటారు. ఎలా రాయాలనేటువంటి నేను చెప్పినా కూడా మీరు వినరు, ఎందుకంటే అక్కడ రాసింది ఉంది కాబట్టి అది చూస్తూ ఉంటారు. సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే మీకు వదిలేస్తున్నా, ఎలా రాయాలో చెప్తున్నాను. సో రాయడం మీ ఇష్టం, మీ ఇమాజినేషన్కి వదిలేస్తూ ఉన్నాను. అండ్ అగైన్ ఇలానే చెప్తారా మళ్ళీ రాసింది ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేస్తారంటే ఖచ్చితంగా మీకు 1 by 1 class వైజ్గా సబ్జెక్ట్ వైజ్గా నేను ఎలా రాయాలనేటువంటిది మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం, రాసింది ఎక్స్ప్లెయిన్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. No worries. కానీ ఎవరైతే మాకు కొంచెం హింట్స్ ఇవ్వండి, మేము రాసేస్తాము, మేము రాయగలము అని అనుకుంటారో, ఎవరైతే రాద్దామా వద్దా అనుకున్నటువంటి వాళ్ళు ఈ వీడియో విని ఓకే మేము కూడా నీట్గా రాయగలమని మీరు ఫీల్ అవుతారో, సో అటువంటి వాళ్ళ కోసము నేను ఇది చేస్తూ ఉన్నాను. తర్వాత రాసినవి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నో వర్రీస్. సరే, ఈ డేట్స్ అనేటువంటివి మనం వేసాక ఇక్కడ యాక్చువల్గా చూడండి యాక్టివిటీస్, ఏం యాక్టివిటీస్ మనం కండక్ట్ చేస్తాము, వాటికి సంబంధించి ఏమి రాయాలనేటువంటిదే ఉన్నటువంటి డౌట్. సో మీరు ఒక్కసారి ఈ లెసన్ ప్లాన్ని ఆర్డర్ వైజ్గా కనుక చూసుకున్నట్లయితే, మళ్ళీ అగైన్ నేను లెసన్ ప్లాన్లోకి డైరెక్ట్గా వెళ్ళట్లేదు, సో బుక్ దగ్గర ఉంది, మీరు చూసుకున్న ఆర్డర్లో గమనించినట్లయితే ఫస్ట్ మనకు ఆర్డర్లో కాన్సెప్ట్ అనేటువంటిది ఉంటుంది, కాన్సెప్ట్ మ్యాప్ అనేటువంటిది ఉంటుంది. ఆ కాన్సెప్ట్ మ్యాప్ తర్వాత లెర్నింగ్ అవుట్కమ్స్ అనేటువంటి ఇచ్చింటాడు, ఎల్ఓస్ ఇచ్చింటాడు. అవన్నీ ఏమి యాక్టివిటీస్ కాదు, వాటి నుంచి మనము ఏం రాబట్టాలో ఇస్తాం. తర్వాత అసలు విషయం స్టార్ట్ అవుతుంది, అదేంటంటే టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్. యాక్చువల్గా ఇక్కడే మనం యాక్టివిటీస్ అనేటువంటి చేపిస్తాం. మరి ఈ టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్లో ఏమేమి వస్తాయా అనేటువంటిది ఒక్కసారి గమనిస్తే, సో నేను ఇక్కడ రఫ్గా మెన్షన్ చేస్తాను చూడండి. ఫస్ట్ హుక్ అనేటువంటిది ఉంటుందండి. హుక్ అంటే మన యొక్క ప్రీవియస్ నాలెడ్జ్కి సంబంధించిన ప్రశ్నలు అడగడం ద్వారా ఈ లెసన్కు సంబంధించినటువంటి అవసరమైనటువంటి పాయింట్స్ పిల్లల చేత మనం రాబట్టడం, ఇది హుక్ యొక్క లక్ష్యము. సో ఒక రకంగా పిల్లల్ని మోటివేట్ చేస్తూ వీటికి సంబంధించి పూర్వజ్ఞానాన్ని తీసుకొని రావడమే దీని యొక్క ఉద్దేశం. సో ఈ టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్లో టిఎల్పి అంటారండి. ఈ టిఎల్పిలో ఫస్ట్ హుక్ అనేటువంటిది వచ్చింది.
ఈ హుక్ అనేటువంటిది వచ్చిన తర్వాత సెకండ్ పాయింట్లో ఎక్స్పీరియన్స్ అండ్ రిఫ్లెక్షన్స్ అనేటువంటివి ఉంటాయి. అగైన్ పిల్లలకు సంబంధించినటువంటి ప్రీవియస్ నాలెడ్జ్, ప్రీవియస్ ఎక్స్పీరియన్సెస్ సంబంధించినటువంటి క్వశ్చన్స్ అనేటువంటి అడిగి వాటి యొక్క రిఫ్లెక్షన్స్ని మనం రాబడతాం. ఓకేనండి. సో ఇది కంప్లీట్ ఒక యాక్టివిటీ కింద మనం తీసుకోవచ్చు. బట్ అగైన్ దీనికంటే ఇంకా యాక్టివిటీస్ మనం చాలా చేస్తాం. సెకండ్ సంబంధించి ఏంటండి, సో రిఫ్లెక్షన్స్ అనేటువంటివి మనం తీసుకుంటాము, ఎక్స్పీరియన్సెస్ అండ్ రిఫ్లెక్షన్స్ అనేటువంటి తీసుకుంటాం. Next third very very important, ఇక్కడి నుంచే మనము యాక్టివిటీస్ అన్ని చేస్తాం. అదేంటంటే ఎక్స్ప్లిసిట్ రీడింగ్, ఎక్స్ప్లిసిట్ టీచింగ్ అనేటువంటి చేస్తాము. దీన్నే మనము మోడల్ టీచర్ టీచింగ్ అని అంటాం. సో ఈ మోడల్ టీచింగ్ అనేటువంటిది టీచర్ చెప్పేటువంటి లెసన్. సో దీంట్లో రకరకాలైనటువంటి స్ట్రాటజీస్ ఫాలో అవుతూ ఉంటాం. దీంట్లో కూడా కొన్ని సబ్ పార్ట్స్, సబ్ యాక్టివిటీస్ అనేటువంటివి మనం చేస్తూ ఉంటాం. అదేంటంటే మోడల్ రీడింగ్ చేస్తాం, సపోర్టివ్ రీడింగ్ అనేటువంటివి చేస్తాం, ఎకో రీడింగ్ అనేటువంటివి చేస్తాం. ఇలా ఈ టీచర్ చెప్పేటువంటి మోడల్ టీచింగ్లో రకరకాల స్ట్రాటజీస్ ఫాలో అవుతూ ఉంటాం సిచ్యువేషనల్గా. వీటి తర్వాత మనం చేసేది ఏంటంటే we do అనేటువంటి కాన్సెప్ట్ కింద గ్రూప్ వర్క్ అనేటువంటి చేస్తాం. ఇది we do, మనం కలిసి చేసేటువంటి, సో పిల్లల్ని గ్రూప్స్గా చేసి కండక్ట్ చేసేటువంటి వివిధ రకాల యాక్టివిటీస్ అన్నీ కూడా we do కిందకు వస్తాయి. నెక్స్ట్ ఫిఫ్త్ పాయింట్ ఏంటంటే you do. You do అంటే ఇది ఇండిపెండెంట్ వర్క్ అనమాట. సో ఈ ఇండిపెండెంట్ వర్క్ కింద పిల్లలకి స్పెషల్గా ఎవరికి వాళ్ళకి సపరేట్గా వివిధ రకాల యాక్టివిటీస్ అనేటువంటి చేయిస్తాం. ఏవైతే లెర్నింగ్ అవుట్కమ్స్ మనం ఎక్స్పెక్ట్ చేస్తామో వాటికి సంబంధించి మనం చేపిస్తూ ఉంటాం. నెక్స్ట్ ఈ ఎక్స్ప్లిసిట్ రీడింగ్ అనేటువంటిది మనం చేసిన తర్వాత, ఇవి చేసిన తర్వాత ఎకో రీడింగ్ కావచ్చు, సపోర్టింగ్ రీడింగ్ కావచ్చు, మోడల్ రీడింగ్ కావచ్చు, చేసిన తర్వాత ఇక్కడ సిఎఫ్సి కింద వివిధ రకాల క్వశ్చన్స్ని మనం పిల్లలకి అడగడం జరుగుతుంది. అవి ఫ్యాక్చువల్ క్వశ్చన్సా లేదా ఓపెన్ ఎండెడ్ క్వశ్చన్సా అనేటువంటివి సో క్వశ్చన్ బట్టి డిసైడ్ అయి ఉంటాయి అనమాట. సో అవి కూడా ఆ టాస్క్లు కూడా మనం పిల్లలకి చేస్తూ ఉంటాం. దీని తర్వాత క్లోజర్ అనేటువంటి తీసుకుంటాం. సో క్లోజింగ్ టైంలో మనం ఏం చేస్తాం, సమప్ చేసేటప్పుడు ఎలా చేస్తాం, ఏం యాక్టివిటీ చేస్తాం అనేటువంటి ఉంటుంది. వీటి తర్వాత హోంవర్క్ అనేటువంటిది ఇస్తాం. సో ఓవరాల్గా పిల్లలకి చేపించేటువంటి ప్రాక్టీసెస్ ఇవి ఉంటాయి. ఏంటండి, ఫస్ట్ ఇది హుక్, పూర్వజ్ఞానానికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అడుగుతాం. సెకండ్ అనేటువంటిది రిఫ్లెక్షన్స్, ఎక్స్పీరియన్స్, వీటికి సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతాం. థర్డ్ వచ్చేటప్పటికల్లా ఎక్స్ప్లిసిట్ రీడింగ్ కావచ్చు లేదా మోడల్ రీడింగ్ చేస్తాం. దీంట్లో మోడల్ రీడింగ్లు, supporting reading, next echo reading అనేటువంటి మనం చేస్తూ ఉంటాం. సో వీటి కింద సిఎఫ్సి కింద క్వశ్చన్స్ అనేటువంటి అడుగుతాం, ఫ్యాక్చువల్ క్వశ్చన్స్ మరియు ఓపెన్ ఎండ్ క్వశ్చన్స్ అడుగుతాం. నెక్స్ట్ ఫోర్త్ దాంట్లో గ్రూప్ రీడింగ్ చేస్తామండి. నెక్స్ట్ ఇండివిజువల్ రీడింగ్ అనేటువంటి చేస్తాం. తర్వాత క్లోజర్ అనేటువంటి తీసుకుంటాం. నెక్స్ట్ హోంవర్క్ అనేటువంటిది ఇస్తాం. యాక్చువల్గా టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్లో ఈ పాయింట్స్ అన్నీ ఉంటాయి. సో వీటి కింద ఏమేమి యాక్టివిటీ నువ్వు కండక్ట్ చేసావయ్యా వాటిని మెన్షన్ చేయమని దీని యొక్క ఉద్దేశం.
నెక్స్ట్ ఒకసారి యాక్టివిటీస్ కిందికి అనేటువంటిది వద్దాం. ఒకటి ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇక్కడ సెకండ్ తీసుకుందాం, సెకండ్ పీరియడ్ డేట్ వచ్చేసింది. నెక్స్ట్ యాక్టివిటీస్ని ఏం చేపించాను అనేటువంటిది ఇక్కడ మనం రాయాలి. ఈ యాక్టివిటీస్ కింద నేను హుక్ అనేటువంటిది కూడా చేయిస్తాను. పూర్వజ్ఞానాన్ని పరిశీలించడం, వాళ్ళ యొక్క ప్రీవియస్ నాలెడ్జ్ ఎక్స్పీరియన్సెస్కి సంబంధించిన క్వశ్చన్స్ అడగడం నేను చేస్తాను. సో హుక్ అనేటువంటిది తీసుకుంటాను. దీంతో పాటు ఎక్స్ప్లిసిట్ రీడింగ్ అనేటువంటిది నేను చేస్తాను. అంటే సో ఈ పారాగ్రాఫ్కి సంబంధించి నేను ప్రాపర్గా చదివి క్లియర్గా వినిపించడం అనేటువంటి జరుగుతుంది with proper pronunciation, punctuation marks తోటి, ప్రొనౌన్సియేషన్స్ తోటి క్లియర్గా రీడింగ్ అనేటువంటి చేయడం జరుగుతుంది. ఓకేనా అండి? సో ఇవి కాకుండా నేను ఇది చెప్పేటప్పుడు పిల్లలలో గ్రూప్ వర్క్ కూడా చేయిస్తాను. వాళ్ళని గ్రూప్గా చేసి రకరకాల వర్క్ చేయిస్తాను అనుకోండి. సో ఇక్కడ గ్రూప్ వర్క్ అనేటువంటిది రాస్తాను. లేదు నేను ఇండివిజువల్ వర్క్ అనేటువంటి చేస్తాను అనుకోండి. సో ఇండివిజువల్ వర్క్ అనేటువంటిది నేను చేస్తాను. సో ఈ మాటలన్నీ ఇక్కడ నేను రాస్తాను. యాక్టివిటీస్ కింద నువ్వు గ్రూప్ వర్క్ చేపిస్తున్నావా, లేదా ఇండివిజువల్ టాస్క్ ఇస్తా ఉన్నావా, లేదా ఎక్స్ప్లిసిట్ రీడింగ్ అనేటువంటి చేస్తున్నావా, హుక్కు సంబంధించిన క్వశ్చన్స్ అనేటువంటి అడుగుతా ఉన్నావా, లేదు సిఎఫ్సికి సంబంధించిన క్వశ్చన్స్ అనేటువంటిది అడుగుతా ఉన్నావా, లేదా పిల్లల ఎక్స్పీరియన్సెస్ అండ్ రిఫ్లెక్షన్స్ సంబంధించిన క్వశ్చన్స్ అనేటువంటి అడుగుతున్నావా, అవి హెడ్డింగ్ రాస్తే సరిపోద్ది. ఉన్నటువంటి స్పేస్ చూడండి, చిన్న స్పేస్. మనం దీంట్లో చేసేదంతా మొత్తం రాయడం కాదండి, ఏం చేస్తున్నావో, ఏం యాక్టివిటీ చేస్తున్నావో దాన్ని మాత్రమే మెన్షన్ చేయడం దీని యొక్క కాన్సెప్ట్. ఓకేనా? సో ఇది రాసిన తర్వాత దానికి సంబంధించిన కన్సర్న్ టిఎల్ఎం అనేటువంటిది ఏం యూజ్ చేస్తావు అనేటువంటిది ఇచ్చాడు. సో ఇక్కడ చూడండి, ప్రీ రీడింగ్ సంబంధించి కూడా మనం యాక్టివిటీ రాయొచ్చు. ప్రీ రీడింగ్ సంబంధించి మనం ఏం చేస్తాం, సో ఆ కాన్సెప్ట్ మ్యాప్ అనేటువంటి చూపిస్తాం, వాటికి సంబంధించినటువంటి హుక్ క్వశ్చన్స్ అనేటువంటి మనం అడుగుతాం. సో టిఎల్ఎం దానికి ఏం తీసుకుంటాము, కాన్సెప్ట్ మ్యాప్ తీసుకుంటాం, టెక్స్ట్ బుక్ తీసుకుంటాం, బ్లాక్ బోర్డు కూడా మనం వాడొచ్చు. సో అన్ని చేయొచ్చు. సో ఇక్కడికి సంబంధించి టిఎల్ఎం ఏం యూజ్ చేస్తాము, సో టెక్స్ట్ బుక్ అనేటువంటి తీసుకుంటాం ఆబ్వియస్గా, బ్లాక్ బోర్డ్ అనేటువంటిది వాడతాము. సో స్టోరీని ఇక్కడ రాసి ఎక్స్ప్లెయిన్ చేయడానికి అనేటివి ఉపయోగిస్తాము. లేదు దీనికి సంబంధించిన వీడియో మీరు చూపించవచ్చు, వీడియో అనేటువంటిది కూడా రాయొచ్చు, లేదా టూల్స్ ఏమైనా కూడా మీరు డిస్ప్లే చేయొచ్చు. అవన్నీ కూడా మనం చేయించేటువంటి టీఎల్ఎం కిందకి వస్తాయి, ఇక్కడ రాయాలండి. నెక్స్ట్ రిమార్క్స్ అనేటువంటిది మీరు ఇక్కడ రాయాలి. రిమార్క్స్ అంటే ఏం లేదండి, ఎలా జరిగింది అనేటువంటిది రిమార్క్స్ అనేటువంటిది రాయాలి. ఇది ఒకదానికి పర్టికులర్గా ఏమి ఉండదు, దీనికి సంబంధించి దానికి రిమార్క్స్ అనేటువంటివి ఉంటాయి. సో వీటిని మనం జాగ్రత్తగా చూసుకొని ఇలా మనం రాయాలి. మళ్ళీ చెప్తా ఉన్నాను, జాగ్రత్తగా గమనించండి. డేట్ మెన్షన్ చేస్తాం పైన మనం ఇచ్చినట్టు. నెక్స్ట్ యాక్టివిటీస్ కింద మనము ఏం యాక్టివిటీ పిల్లల చేత చేయించాము, హుక్ యాక్టివిటీనా, ఎక్స్పీరియన్స్ అండ్ రిఫ్లెక్షన్సా, నెక్స్ట్ ఎక్స్ప్లిసిట్ రీడింగా, నెక్స్ట్ గ్రూప్ వర్క్నా, ఇండివిజువల్ వర్కా. సో వీటికి సంబంధించి నెక్స్ట్ సిఎఫ్సి కింద క్వశ్చన్సా, వీటికి సంబంధించిన పేరు మనం ఇక్కడ రాస్తాం పట్టేటట్టు.
సో ఈ విధంగా మనము పిల్లలకు సంబంధించి, సో గుర్తుంచుకోండి, మోస్ట్లీ 2 పీరియడ్స్ మాత్రమే ఉంటాయి ఒక డేకు సంబంధించి. సో మీరు గమనిస్తే ఒక డేకి సంబంధించి 2 పీరియడ్స్ అనేటువంటి ఉన్నాయి, 3 అనేటువంటిది ఎక్కడా లేవు. సో ఈ 2 పీరియడ్స్కి సంబంధించి మనం ఇచ్చేటువంటి యాక్టివిటీస్ అన్నీ కూడా ఈ కామన్ బాక్స్లో కామన్గా ఉండవు, సపరేట్గానే ఉంటాయి. సో మనం కలిపి రాసేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. డేట్స్ అనేటువంటివి వేసేయండి, టీఎల్ఎం అనేటువంటిది కామన్గా వేసేయండి, రిమార్క్స్ అనేటువంటిది రాసేయండి. ఇలా మనము ఈ 72 పీరియడ్స్కి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మనం ఇక్కడ చేయాల్సి ఉంటుంది. అయితే ఒక్కొక్కసారి జాగ్రత్తగా చూడండి, ఇక్కడ ఎస్ఐపి కింద ఆల్రెడీ ఆల్ 6 ఉన్నాయండి, 6 పీరియడ్స్. అంటే దీని అర్థం ఏంటి, 2 పీరియడ్స్ ఒక రోజు, 2 పీరియడ్స్ ఒక రోజు, 2 పీరియడ్స్ ఒక రోజు. సో డిఫరెంట్ వర్క్ షీట్స్ అనేటువంటి ఉంటాయండి. మరి ఏం వర్క్ షీట్లు మనం ఇక్కడ చెప్పాలి అనేటువంటిది మీకు క్లియర్గా అక్కడ లెసన్ ప్లాన్లో ఇవ్వడం జరుగుతుంది. సో మీరు ఒకసారి పైకి వెళ్ళి సో ఈ లెసన్ ప్లాన్లకు సంబంధించి కనుక చూస్తే, నేను ఆ లెసన్ ప్లాన్ మొత్తం ఇక్కడేమి పీడిఎఫ్ చేయలేదు. సో అక్కడ మీకు క్లియర్గా ఇస్తాడు, మీరు ఒకసారి గమనించండి, మీకు ఆటోమేటిక్గా అర్థమైపోద్ది. సో నెక్స్ట్ ఒకసారి గమనించండి, ఇవి చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనేటువంటివి ఉన్నాయి. ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ అనేటువంటివి మనం ఫిలప్ చేయాలండి. సో ఈ క్వశ్చన్స్ గమనించి వాటికి సూటబుల్ ఆన్సర్స్ అనేటువంటి రాయాలి. చూడండి ఒకసారి క్వశ్చన్ ఏంటో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మోస్ట్లీ అన్నిటికీ సేమ్ క్వశ్చన్స్ రిపీట్ అవుతా ఉన్నాయి. Same questions in the sense questions away, but ప్రతి యూనిట్కి సంబంధించి డిఫరెంట్ ఆన్సర్స్, ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి డిఫరెంట్ ఆన్సర్స్ అనేటువంటివి వస్తూ ఉంటాయి. సో ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. What were some of the specific strategies that I use to encourage participation? So నేను పిల్లల్లో ఈ పార్టిసిపేషన్ ఎంకరేజ్ చేయడం కోసం ఎటువంటి స్ట్రాటజీస్ ఫాలో అయ్యాను అనేటువంటి అడుగుతున్నారు. How effective are they, అవి ఎంత ఎఫెక్టివ్గా పనిచేసాయి. సో నెక్స్ట్ ఏంటి ఇక్కడ, what will I do different next time, next time నేను ఎలా డిఫరెంట్గా చేయాలి అనేటువంటిది ఇచ్చాడు. సో ఇక్కడ మనం రకరకాల స్ట్రాటజీస్ రాయొచ్చండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు పిల్లలకి ప్రైజెస్ అనేటువంటిది ఇవ్వచ్చండి. సో ఎప్పుడైతే వాళ్ళు మంచి వర్క్ చేశారో ఖచ్చితంగా మీరు ప్రైజెస్ ఇచ్చి ఎంకరేజ్ చేయొచ్చు, లేదా పిల్లల చేత క్లాప్స్ అనేటువంటిది కొట్టియొచ్చు, లేదా పిల్లల్ని అప్రిషియేట్ అనేటువంటిది చేయొచ్చు. ఇలా డిఫరెంట్గా మనం స్ట్రాటజీ ఫాలో అనేటువంటిది అయ్యాం. అవి ఎంత ఎఫెక్టివ్గా పనిచేసాయి అనేటువంటిది కూడా రాయొచ్చు. ఎగ్జాంపుల్ చూడండి, I used the strategy of giving prizes those who did well. ఎవరైతే బాగా చేస్తారో వాళ్ళకి నేను ప్రైజెస్ ఇవ్వడం అనేటువంటి చేశాను. It worked, అది బాగా పనిచేసింది. So many children are enthusiastically participated. I will make all the children participated next time. Next time అందరినీ పార్టిసిపేట్ అయ్యేలాగా చేస్తాను అనేటువంటిది మనం ఇక్కడ చేస్తున్నాం అనమాట. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ అనేటువంటిది చూడండి. సెకండ్ క్వశ్చన్ ఏంటంటే, were there any concepts or activities the students found particularly difficult? ఏమైనా కాన్సెప్ట్లు పిల్లలు డిఫికల్ట్గా ఫీల్ అయ్యారా? How will I adapt my approach to address these difficulties in the next lesson? So యాక్చువల్గా ఇది ఇంగ్లీష్కి సంబంధించింది అయితే నేను పర్టికులర్గా కొన్ని గ్రామర్ టాపిక్స్ అనేటువంటిది వీళ్ళ కొంచెం ఎక్కువ ఉన్నాయని నేను పర్సనల్గా ఫీల్ అవుతా ఉన్నాను. సో వాటిని ఓవర్కమ్ చేయడం కోసం నా అప్రోచ్ ఎలా ఉండాలంటే వీటికి సంబంధించి మోర్ ప్రాక్టీస్ అనేటువంటిది నేను ఇవ్వడం చేస్తాను. సో ఇది నేను జనరల్ వేలో క్వశ్చన్ చెప్తున్నా, ఎలా ఆన్సర్స్ రాయాలో చెప్తున్నా. నేను రాసిన ఆన్సర్ని మళ్ళీ మీకు ఇక్కడ నేను ఏం చూపించట్లేదు. అది నేను పర్టికులర్గా ఇంగ్లీష్కి సంబంధించి 5th class చేసినప్పుడు అక్కడ నేను ఈ ఆన్సర్స్ కూడా మెన్షన్ చేస్తాను. నెక్స్ట్ థర్డ్ పాయింట్ గమనిస్తే what additional resources or modifications could improve the effectiveness of this lesson in the future implementations. So ఎట్లాంటి రిసోర్సెస్ కొత్తగా మాడిఫికేషన్స్ మీరు చెప్పారు, సో దానికి సంబంధించి ఎటువంటి రిసోర్సెస్ అడిషనల్గా మాడిఫికేషన్స్ కానీ ఏవైనా కానీ చేస్తే ఫ్యూచర్లో మంచి ఇంప్లిమెంటేషన్ అనేటువంటిది ఉంటుంది అనేటువంటి సజెషన్స్ ఏవైతే మీరు ఇవ్వాలనుకుంటున్నారో సో వాటికి సంబంధించినటువంటి ఆన్సర్స్ అనేటువంటిది ఇక్కడ మీరు మెన్షన్ అనేటువంటి చేయాలి. సో భవిష్యత్తులో సో ఎవరైనా నెక్స్ట్ చెప్పేటప్పుడు కావచ్చు, మీరు సూచించేటువంటి మాడిఫికేషన్స్ లేదా అడిషనల్ రిసోర్సెస్ అనేటువంటివి ఎఫెక్టివ్ వేలో లెసన్ చెప్పడానికి ఏమేమి తీసుకోవాలనేటువంటిది ఇచ్చాడు. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్ అనేటువంటిది చూడండి. How well did I adjust my teaching based on students reactions or unforeseen challenges? ఊహించని విధంగా వచ్చేటువంటి ఛాలెంజెస్, పిల్లల నుంచి వచ్చేటువంటి రియాక్షన్స్ని బట్టి మీరు ఎలా మీ యొక్క టీచింగ్ని అడ్జస్ట్ చేసుకున్నారు అంటున్నాడు. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే సో మనం ఒక స్ట్రాటజీ ప్రకారం వెళ్తూ ఉంటాం, బట్ ఆ స్ట్రాటజీ వర్కౌట్ కాదు, ఎవడు రెస్పాండ్ కాడు. మరి ఇమీడియట్గా మనం స్ట్రాటజీ మార్చేసి సో ఇంకొక స్ట్రాటజీని మనం అడాప్ట్ చేసుకోవాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. సో అట్లా మీరు ఏమైనా ఊహించని ఛాలెంజెస్ వచ్చినప్పుడు కానీ, పిల్లల నుంచి డిఫరెంట్ రెస్పాన్సెస్ రియాక్షన్స్ వచ్చినప్పుడు కానీ అట్లా ఏమైనా అడ్జస్ట్ చేసుకున్నారా అనేటువంటిది ఇచ్చాడు. సో అవి ఏవైతే చేసుకున్నారో అవి మనం ఇక్కడ ఆన్సర్స్ అనేటువంటిది రాయాలి. నెక్స్ట్ ఇంపార్టెంట్ అండి టీచర్స్ నోట్స్ అండి. ఇది లాస్ట్ ఇది, బట్ చాలా మ్యాటర్ అనేటువంటిది మీరు రాయాలి ఇక్కడ. ఈ టీచర్ నోట్స్ అనేటువంటిది ఎలా ఉండిద్ది అంటే ఈ 2 మంత్స్ పాటు లెసన్ చెప్పినారు కదా, సో దానికి సంబంధించి ఓవరాల్ వ్యూ మీరు రాయాల్సి ఉంటుంది ఇక్కడ. సో మీరు చెప్పినటువంటి లెసన్కు సంబంధించి టోటల్ సమ్మరీ అనేటువంటిది ఇక్కడ మీరు రాయాల్సి ఉంటుంది. So I have taught the lesson the Mallika goes to school to the 5th class students. I taught very well to my children, they studied well, they did well the worksheets. ఇలా మీరు మొదలు పెట్టేసి సో ఏమైతే చేశారో పిల్లల యొక్క రియాక్షన్స్, రెస్పాన్సెస్, వాళ్ళ యొక్క పాజిటివ్ వ్యూస్, మనం అడిగినటువంటి క్వశ్చన్స్, వాళ్ళు రెస్పాండ్ అయినటువంటి విధానము, ఇవన్నీ కూడా మనం రాసుకుంటా రావాలి. ఇది ఒక సమ్మరీ అన్నమాట. ఈ 2 మంత్స్ పాటు చెప్పినటువంటి ఈ లెసన్స్, ఈ కాన్సెప్ట్కి సంబంధించినటువంటి సమ్మరీ అనేటువంటిది టీచర్ నోట్స్లో ఇక్కడ మీరు రాయాలి. సో ఇలా రాసినప్పుడు టీచర్ నోట్స్ అనేటువంటిది క్లియర్గా ఉంటుంది. దట్ ఎవరన్నా వచ్చినా టీచర్ నోట్స్ చదివితే, ఆ సమ్మరీ చదివితే ఆటోమేటిక్గా టోటల్గా మీరు ఏం చేశారనేటువంటిది అర్థమైపోయింది అనమాట. సో ఇలా మనము టీచర్ నోట్స్కి సంబంధించి ఈ 2 మంత్స్ పాటు ఏం జరిగాయో, ఎటువంటి బెస్ట్ ప్రాక్టీసెస్ ఇచ్చామో, పిల్లల యొక్క రెస్పాన్సెస్ ఎలా ఉన్నాయో, ఎక్కడ సరిగా వర్కౌట్ కాలేదో, ఎక్కడ బాగా వర్కౌట్ అయ్యాయో, ఎక్కడ మనం మార్చుకోవాలనుకుంటున్నామో, ఎక్కడ నేను బాగా చేసామని ఫీల్ అవుతున్నామో, వీటన్నిటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ దీని కింద మీరు ఇస్తే అప్పుడు మనము ఒక క్లాసుకు సంబంధించి, ఒక లెసన్కు సంబంధించి టీచర్ నోట్స్ అనేటువంటిది, I mean teachers diary అనేటువంటిది క్లియర్గా చేసినట్టు ఉంటుంది అనమాట. సో అలా చేశాక లాస్ట్లో మీ పేరు కింద మీ యొక్క డిజిగ్నేషన్ రాసేస్తే కంప్లీట్ అయిపోయింది మన ఓవరాల్ teacher diary fill up అనేటువంటిది. ఓకేనండి. సో ఇది మనం teacher డైరీని ఫిలప్ చేసేటువంటి విధానం. సో నెక్స్ట్ రాసినటువంటి teacher diary అనేటువంటిది కూడా మీకు చూపిస్తాను క్లాస్ సంబంధించి. అప్పుడు మీకు ఇంకా క్లియర్గా బాగా అర్థమైపోయిద్ది అనమాట, నేను ఏం రాశాను, మీరు ఏం రాసుకోవాలని చెప్పేసి. ఓకేనా అండి. ఇప్పటికీ మీకు అర్థమైపోయి ఉంటుంది ఎలా రాయాలని చెప్పేసి. సో నేను రాసింది కూడా పెడితే మీకు ఇంకొంచెం కాన్ఫిడెన్స్ అనేటువంటిది వచ్చింది. ఓకేనా అండి. సో ఫ్రెండ్స్, ఇది మన యొక్క వీడియో ఈ రోజుకు సంబంధించి. మరొకసారి మరొక కాన్సెప్ట్తో మరొక వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.